Veerender sir, ఇంకో ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే తల్లిదండ్రులు ప్రత్యేకంగా 10th class అయిన తర్వాత there is only one way. మన రాష్ట్రంలో అయితే ప్రత్యేకంగా ఏదర్ నారాయణ are Chaitanya intermediate చేర్పించాలంటే MPC, BiPC ఈ రెండు కోర్సులు ప్రధానంగా. ఎక్కువ మంది దాదాపు 80% మంది టాప్గా ఉన్నటువంటి స్టార్ 100 లేకపోతే కొన్ని ప్రత్యేకమైన పిల్లల్ని ఎంపిక చేసుకొని వాళ్ళు ప్రత్యేకంగా కొద్ది కొద్ది మందికి పెట్టే క్లాసుల్లోనే టాపర్స్ని ఐడెంటిఫై చేసి వాళ్ళు జేఈఈ మెయిన్స్ వీటన్నిటికీ నీట్కి కానీ వీటన్నిటికీ ర్యాంకులు వచ్చే పిల్లల్ని సెలెక్ట్ చేసుకొని పెట్టుకుంటున్నారు. కానీ ఎక్కువ మంది తల్లిదండ్రులు ఏంటంటే పొలోమని మా పిల్లలు ఐఐటి వైపుగా వెళ్ళాలి, జేఈ వైపు వెళ్ళాలి, లేకపోతే మెయిన్స్ కొట్టాలి, నీట్ మెడిసిన్ సీట్ కొట్టాలని దూరపు కొండలు నునుపులాగా తెలియకుండా పిల్లల్ని అక్కడ చేర్పిస్తున్నారు. వాళ్ళ జడ్జిమెంట్ చేసుకోవడానికి, వాళ్ళ పిల్లవాడి పట్ల వాళ్ళు జడ్జిమెంట్ చేసుకోవడానికి ఏం చేయాలి?
అయితే ఈ సమస్య ఎందుకు వచ్చిందండి అంటే 1996 తర్వాత ఎప్పుడైతే ఈ ఎడ్యుకేషన్ అనేది చాలా కమర్షియల్గా మారిపోయిందో అప్పుడు ఆల్ కమర్షియల్ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ ఏం చేసినాయి అంటే విద్యార్థిని అభివృద్ధి చేయడం అంటే ఎగ్జామ్స్లో మంచి మార్కులు తేవడమే అనే ఒక ఆలోచనను మన తెలుగు రాష్ట్రాల లోపల ఉండే చాలామంది మెదడులోకి చెప్పించేశారు. కాబట్టి 10th దాటిన తర్వాత ఇంటర్మీడియట్కి సంబంధించి మన పిల్లలు మంచి ఉద్యోగాలు తెచ్చుకోవాలా, బాగా డబ్బులు సంపాదించాలా అని అంటే ఎట్లయినా సరే ఇంజనీరింగ్ చేసి అమెరికా పంపాలా, లేదు మెడిసిన్ చేసి మనల్ని మంచి డాక్టర్గా చేసి డబ్బులు సంపాదించే హాస్పిటల్లో పెట్టాలి. ఇవి మేజర్గా మనకున్న డ్రైవింగ్ ఫ్యాక్టర్స్. అయితే ఓన్లీ ఆ కళాశాలకి ఎందుకు పంపిస్తున్నారంటే ఆ కళాశాలలు అందరూ కూడా పబ్లిక్ ఎగ్జామ్స్ని ఎట్లా రాస్తే 95% తెచ్చుకోవచ్చు, 90% తెచ్చుకోవచ్చు అనే టెక్నిక్ని ఐడెంటిఫై చేశారు వాళ్ళు. అందుకోసమని పిల్లవాడు ఎలాంటి వాడైనా సరే ఇంటర్మీడియట్కి వచ్చినప్పుడు చూడండి మీరు హై రేంజ్ ఆఫ్ మార్కులు వస్తాయి. ఒకప్పుడు మేము 10th class చదువుకున్నప్పుడు, ఇంటర్మీడియట్ చదివినప్పుడు 78, 79 ఆ పీరియడ్ లోపల థర్డ్ క్లాస్ రిజల్ట్ పేపర్లో వస్తే ఇంత పొడుగుండేది, ఫస్ట్ క్లాస్ ఇంత ఉండేది, సెకండ్ క్లాస్ కొంచెం ఉండేది, థర్డ్ క్లాస్ ఎక్కువ ఉండేది.
అవును,
మేము ఎంత అప్పుడు కండిషన్ అయిపోయినామంటే మా ఫ్రెండ్ ఒకతను 10th ఇంటర్లో థర్డ్ క్లాస్ మార్కులు రిజల్ట్ చూసి అందులో నంబర్ లేకుంటే ఫెయిల్ అయినా అనుకున్నాడు. యాక్చువల్గా అది ఫస్ట్ క్లాస్లో వచ్చింది నెంబర్, అది చాలా రోజుల తర్వాత కానీ తెలియలేదు. ఇప్పుడు చాలా డిస్టర్బ్ అయిపోయి ఇంట్లోకి వెళ్ళిపోయి కథ కథ చేసిన వాడు. అట్లాంటిది ఈ రోజున ఏంది అసలు థర్డ్ క్లాస్ అనే కాలమే చాలా మినిమల్ అయిపోయింది. మనం నిజంగానే అప్రిషియేట్ చేయాలి, పిల్లలు అవేర్నెస్ వచ్చింది, బాగా చదువుతున్నారు, రిజల్ట్స్ వస్తుంది. కానీ అదంతా నిజం కాదు.
సో తల్లిదండ్రులు అందరూ ఆ 10th class మార్కులు చూసి ప్రభావితం చెందిపోయి, మా పిల్లవాడు ఐఐటికి ఫిట్ అవుతాడు, నీట్కి ఫిట్ అవుతాడు అని భ్రమపడి పిల్లల్ని తీసుకెళ్ళి అందరూ ఆ కళాశాలలో చేర్పిస్తున్నారు. అసలు దాని వెనకాల ఉద్దేశం ఇది, ఇప్పుడు వచ్చే మార్కులను చూసి వాళ్ళకి చేర్పిస్తున్నారు. దాంతో ఏంది, ప్రతి పిల్లవాడికి 10th intermediate లోపల విపరీతమైన మార్కులు వచ్చేస్తున్నాయి. కానీ నిజంగానే ఆ సబ్జెక్టుకు సంబంధించి ఉండాల్సినంత ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ కానీ, తర్వాత వాళ్ళకి సంబంధించిన ఆలోచన కానీ, వాళ్ళ దానికి సంబంధించిన కాన్సెప్ట్ బేస్డ్ అండర్స్టాండింగ్ కానీ పిల్లలు ఎవరికి ఉండట్లేదు. ఎగ్జామ్స్ మాత్రమే బాగా రాయగలుగుతున్నారు. నిజంగానే ఒక కాంప్లెక్స్ సిచ్యువేషన్ ఇచ్చి ఆలోచించి దానికి సొల్యూషన్స్ ఇవ్వడం లోపల పిల్లలు వెనుకబడి ఉంటున్నారు. ఇది తల్లిదండ్రులు తెలుసుకోవాలి. ఈ తల్లిదండ్రులు తెలుసుకొని నిజంగానే మా పిల్లవాడు ఐఐటి అనే ఫ్రేమ్లో ఫిట్ అవుతాడా, అన్ని గంటల పాటు ఇటు ఇంటర్మీడియట్ ప్లస్ ఇటు
ఆ ఒత్తిడిని తట్టుకోగలుగుతాడా?
అది ఒత్తిడిని తట్టుకోగలుగుతాడా, ఇది తల్లిదండ్రులు మాత్రమే బేరీ చేయగలరు. ఇంకోటి, తల్లిదండ్రులకు చాలా అజ్ఞానంగా ఉన్నారంటే, ఈవెన్ చదువుకున్న వాళ్ళు కూడా ఎంత అజ్ఞానంలో ఉంటారంటే, అక్కడ ఇన్స్టిట్యూట్లో చెప్పేస్తారు, మేము ఫస్ట్ ఐఐటి కోచింగ్ ఇస్తాము, ఇస్తే వాడు ఎంసెట్ కన్నా ఫిట్ అవుతాడని. ఇది చాలా అపోహ ఇది, అండ్ చాలా దుర్మార్గం కూడా.
అంటే టార్గెట్ హై, తర్వాత కింది దాన్ని వస్తుంది.
రిజల్ట్లో ఎట్లయితుంది, ఇది ఎట్లా అంటే ఢిల్లీ టికెట్ తీసుకో, మనం ఇప్పుడు ఎట్లనే విజయవాడ పోతుంది అన్నట్టు ఉన్నది.
పూణేలోనో ఎక్కడో దిగు.
అది ఎట్లా సాధ్యమైంది? మనం టికెట్ కొనుక్కు ఎక్కడ కొనుక్కుంటే అక్కడికి పోవాలి కదా. మనం ఢిల్లీ కొనుక్కొని మనం ఎక్కడైనా మధ్యలో నాగపూర్లో దిగుతామా? దిగాం కదా. సో అలాంటి ఆలోచన ఇప్పుడున్న తల్లిదండ్రులందరూ దయచేసి చేయాలి. ఎందుకంటే ఐఐటి నీట్ ఎగ్జామ్స్ అన్నీ కూడా చాలా క్రిటికల్గా, కాంప్లెక్స్గా, ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ని చాలా కాన్సెప్ట్ బేస్లో 2-3 కాన్సెప్ట్ కలిపి పిల్లలకి క్వశ్చన్లు ఇస్తారు. అలాంటి క్వశ్చన్స్ను అర్థం చేసుకునే విధంగానే 2-3 సంవత్సరాల కోచింగ్ దీనికి అవసరమవుతుంది. ఎంసెట్ అట్లా కాదు. ఎంసెట్లో కూడా లెవెల్స్ ఉంటాయి, సింపుల్గా ఉంటాయి.
ఎంసెట్ సింపుల్ బట్టి జస్ట్
యా, సో ఇప్పుడు నేను ఐఐటి కోచింగ్ తీసుకుంటూ ఉంటాను, నా ప్రాబ్లమ్స్ రానే రావు, నా సెల్ఫ్ ఎస్టీమ్ దెబ్బతింటుంది. నేను ప్రతి పరీక్ష అటెండ్ అయినా సరే నేను 300 మార్కులు పేపర్ పెడితే నాకు 60-70 వస్తాయి. ఈ ఆలోచనతోటి, నా ఆత్మవిశ్వాసం దెబ్బతిన్న ఆలోచనతోటి ఎంసెట్లోకి వెళ్ళిన తర్వాత నేను గొప్పగా ఎట్లా ఆలోచిస్తాను? ఆలోచించలేను. ఒకవేళ అదే నిజమైతే, వీళ్ళు చెప్పింది నిజమైతే, ఫస్ట్ 1000 ర్యాంకులు ఐఐటి వచ్చిన వాళ్ళ ర్యాంకులు ఎంసెట్ కూడా 1000 రావాలి కదా వాళ్ళందరికీ, కానీ రావట్లేదు కదా. ఇంటర్మీడియట్లో టాప్లో ఉన్న వాళ్ళు ఎంసెట్లో టాపర్ రావాలి కదా, రావట్లేదు. ఐఐటిలో టాపర్ ఉన్న వాళ్ళు ఎంసెట్లో టాపర్గా లేరు, రైట్? ఇదే మనము చాలా స్పష్టంగా సంకేతాలు మనకి ఇస్తున్నది ఏంటంటే, ఐఐటి లెవెల్ ఎగ్జామ్ వేరు, ఎంసెట్ లెవెల్ ఎగ్జామ్ వేరు, ఐఐటి మెయిన్స్ ఎగ్జామ్ వేరు, బిట్స్ ఎగ్జామ్ వేరు, నీట్ ఎగ్జామ్ వేరు. ఇవన్నీ వేరు వేరు తరహాలో ఉన్నాయి. ఇప్పుడు మనం దీన్ని బాగా అర్థం చేసడానికి మనం క్రికెట్ భాషలో చెప్దాము. క్రికెట్లో ఇప్పుడు 3 ఫార్మాట్లు ఉన్నాయి. టెస్ట్ మ్యాచ్ ఒకటి, వన్ డే ఒకటి, T20 ఒకటి. ఓకే, ఇప్పుడు మనం క్రికెట్ టీంలో చూస్తే టెస్ట్ మ్యాచ్లో ఉండే ప్లేయర్స్ T20లో ఉంటారా?
మల్టీ స్కిల్డ్ వాళ్ళు.
వాళ్ళు మల్టీ టాలెంటెడ్, వాళ్ళు మల్టీ ఫార్మాట్లో కూడా ఆడగలుగుతారు, ఏ విషయం వస్తే ఆ విషయం చేయగలుగుతారు.
అవును అవును,
అలాగే ఈ మోడల్ అంతా కూడా కొంతమందికి మాత్రమే ఫిట్ అవుతుంది. ఒకవేళ నిజంగానే ఇది అందరికి వర్తిస్తే క్రికెట్ టెస్ట్ మ్యాచ్కు 5 రోజులు ఆడే మ్యాచ్కు ఏ టీం అవుతుందో 13 మంది, ఆ 13 మందిని తీసుకొచ్చి టీ20లో ఆడిపియాలి, ఆ 13 మంది తీసుకొచ్చి మనం వన్డే మ్యాచ్లో ఆడిపియాలి. కానీ ఆడిపించట్లేదు. ఎందుకనంటే ఒక్కొక్క ఫార్మాట్ యొక్క లక్ష్యాలు వేరు, టెస్ట్ చేసే మెథడ్స్ వేరు, స్కిల్ అసెస్ చేసే విధానాలు వేరు, కాన్సెప్ట్ని ఇంట్రడ్యూస్ చేసే మెథడ్స్ వేరు. కాబట్టి ఈ ఐఐటిలో చేర్పిస్తే వాడు ఎంసెట్ తెచ్చుకుంటాడు, ఈ ఐపీలో బాగా మార్కులు వస్తాయి అనేది శుద్ధ అబద్ధము. దాన్ని నమ్మకండి. అది కొద్ది మంది విద్యార్థులకే అన్ని రకాలైన తెలివితేటలు ఉంటాయి. కాంప్రహెన్సివ్గా చూడగలుగుతారు, ప్రాబ్లమ్ సాల్వింగ్ చేయగలుగుతారు, కాన్సెప్చువల్ క్వశ్చన్స్ కూడా వాళ్ళు అనలైజ్ చేసి వాళ్ళు స్పాంటేనియస్గా ఆన్సర్ ఇవ్వగలుగుతారు. కానీ ఇది అందరి విద్యార్థులకు ఇది సెట్ కాదు. మన పిల్లవాడు ఇవన్నీ ఫార్మాట్లో చేయగలిగే నైపుణ్యం మనకుందా లేదా అని తెలుసుకోవడమే తల్లిదండ్రులు చేయాల్సిన ముఖ్యమైన పని. అలాంటి పనిని మాలాంటి ప్రొఫెషనల్ సైకాలజిస్ట్ చేసి పిల్లలకు సాయం చేయడానికి అవకాశం.